Hi friends, welcome back to Smart Sourya YouTube channel. So మేమిద్దరం కలిసి చేస్తున్నాం మా సెకండ్ వీడియో. సో మేమైతే 10,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో లైక్ చేయండి. మా ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. సో మీరు ఈ వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదామా?
అయిపోద్ది కదా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మా వీడియోస్లో కల్లా బాగా viral అయిన వీడియో EMI video. అది మీరు కూడా చూసే ఉంటారు. దానిలో వచ్చిన కామెంట్స్ ఏంటనేవి ఈ వీడియోలో చూద్దాం.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మేము చేసిన వీడియోలో బాగా viral అయింది ఏంటంటే EMI కష్టాలు. సో దానికి మాకు చాలా కామెంట్లు అయితే వచ్చినాయి. అందులో మాకు చాలా సిల్లీగా కూడా అనిపించినాయి. సో అందుకే ఈ వీడియోని చేస్తున్నాము. మాకు ఈ వీడియోకి వచ్చేసి 41K likes వచ్చినాయి. తర్వాత ఏంటంటే 381 కామెంట్స్ కూడా వచ్చినాయి. తర్వాత 3K subscribers వచ్చారు. మామూలుగా అయితే YouTube ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి 1K subscribers రావాలి, కానీ మాకు ఈ సింగిల్ షార్ట్ ద్వారా 3K subscribers అయితే వచ్చారు. తర్వాత ఏంటంటే 8.2K shares అయితే అయినాయి. ఈ వీడియో బాగా పాపులర్ అయింది. దీంట్లో వచ్చిన కామెంట్స్ కూడా చాలా ఫన్నీగా ఉన్నాయి. అందుకే మీ వీడియోని అయితే చేయాలనుకున్నాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము, పదండి.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఇప్పుడున్న జనరేషన్లో EMIలు క్రెడిట్ కార్డు లేకుండా ఎవరు లేరు. వాళ్ళ కష్టాలు బాధలు అనేవి మేము షేర్ చేసినట్టు వాళ్ళు మా కామెంట్ రూపంలో రిప్లై అయితే ఇచ్చారు. సరే కామెంట్స్లోకి వెళ్దాం.
అన్నిటికీ ఖర్చు ఖర్చు ఖర్చు.
ఫస్ట్ కామెంట్ అయితే చూద్దాం. వీళ్ళు ఎవరో నాకు కాపాడడానికి చిచ్చు పెట్టారు. ఈ పెళ్లి నీకు సూట్ కాలేదు తల్లి, పెట్టే బయట సర్దుకొని వెళ్ళిపో అంట. బ్రో
సో వీడియోలో చెప్పినట్టు నేనైతే 10,000 beautyparlour కి 10,000 shopping కి అయితే నేనేం ఖర్చు పెట్టను. నేను మా ఆయనకి చాలా ఆదా చేస్తాను. అయితే తన్నోడితోనే చెప్పేస్తాను చూడండి బలవంతంగా.
ప్రసాద్ బ్రో, ఎలా బ్రో ఎలా అయితే నేను కాపురం తెచ్చి పెడతా నువ్వు?
అంటే నిజమేనా? సో నెక్స్ట్ కామెంట్ వచ్చేసి EMIలు ఎలా తీరాలో చెప్పండి. సో మాకు కూడా తెలియదు బ్రో ఎలా తీరాలో, ఎలా తీర్చాలో. సో నెక్స్ట్ కామెంట్ చూడండి.
అను కర్రీ అంట, నాకు సపోర్టింగ్గా చెప్పారు.
అబ్బో,
నువ్వు కూడా job చేయి తల్లి, డబ్బులు ఇంకా మిగల్చొచ్చు, అంతా నీదే.
మా అక్షర ఉందండి, అందుకే అవ్వట్లేదు. చిన్న పాప, అది ఈ ఛానల్ స్మార్ట్ శౌర్య కదా, తన పేరు మీదే పెట్టాము. సో తన పేరు పూర్తి పేరు Akshara Sri Shaurya. So smart Shaurya. So next comment.
Raviteja అంట, అన్నో నువ్వు సూపర్, నాది అదే పరిస్థితి, కానీ ఇంకా పెళ్లి కాలేదంట. పెళ్ళి అయితే ఇంకా ఉంటావులే,
అదేం పెద్ద జోక, పగలబడి నవ్వడానికి కారం లేని పచ్చళ్ళలాగా.
కంగారు పడకండి.
ఇప్పుడు మట్టికి బతికిపోయాడు కుర్రోడు. ఇది నేను చదువుతాను చూడండి. పకోడీ లాజిక్, EMI దేనికి తీసుకున్నాడో కనుక్కో. సీసీ ఎవరికి ఖర్చు పెడుతున్నాడో అడుగు. అంటే దీని మీనింగ్ నువ్వు సెకండ్ ఫ్యామిలీ పెట్టినట్టా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
చెప్పాను కదా సెకండ్ wife పిల్లలు ఉన్నారని, ఎందుకు?
నిజమా అంటావు అయితేనే.
నెక్స్ట్ కామెంట్ చూడండి. వేస్టేజ్లో జాయిన్ అయ్యి వర్క్ చేస్తే నో EMIs. సో ఎవరో పబ్లిసిటీ చేసుకుంటున్నారు వేస్టేజ్ గురించి. సో మన వీడియోకి దానికి అసలు సంబంధమే లేదు. సో ఎవరో ఒక అమ్మాయి పెట్టింది, నేను అలాగే చేసుకున్నా పాపం. ఇది చూడండి చాలా ఫన్నీగా ఉంది, ఎవరో పెట్టారు.
అయితే నాకు ఒక బిడ్డ ఉంది కానీ పెళ్ళం లేదంట. అంటే ఏమర్థమైంది, క్రెడిట్ కార్డ్ ఉంది కానీ
EMI లేదు.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
సో ఈ కామెంట్ చూడండి, ఎవరో నా కోసమే పెట్టారు. పాపం తనకేమీ ఉంచుకోలేదు, పిచ్చి మోలకం, ఎలా బతుకుతుందో ఏంటో. అంటే మొత్తం డబ్బులన్నీ బ్యూటీ పార్లర్కి shopping కి ఖర్చు పెట్టేస్తున్నాను కదా, సో అందుకే ఆ కామెంట్ పెట్టారు. సో నెక్స్ట్ కామెంట్
సరే, ఈ కామెంట్ అయితే అందరికి సూట్ కాదు, కానీ లక్కీ అమ్మ అని పెట్టారు. మీ ఆడవాళ్ళు అలా మొగుడు జీతం మీద బతికేస్తారా, మీరేం చేయరా అని. అది అందరూ కరెక్ట్ కాదు, ఎందుకంటే చాలామంది లేడీస్ చాలామంది వర్క్ చేస్తూ ఉన్నారు.
తర్వాత ఏంటంటే వర్క్ చేసి సంపాదించిందేనా, ఇంట్లో పనిచేసింది ఎవరికి కనిపించదా? సో మేము మీకు పొద్దున్న మీరు ఆఫీస్కి వెళ్ళొచ్చిన కాడి నుంచి సాయంత్రం వరకు ఇంట్లో వర్క్స్ అన్నీ మేమే చేస్తున్నాం. సో అది కూడా మీరు గుర్తించాలి.
మనమేముంది బ్రో, వర్క్ జాబ్కి వెళ్తాం, వర్క్ చేసి వచ్చేస్తాం, కానీ ఇంట్లో పిల్లల్ని టార్చర్ అయితే మనం పడలేం. గణేష్ అంట, నేను కూడా కడుతున్నా 2000 EMI అంట.
సో నెక్స్ట్ కామెంట్ చూడండి.
కృష్ణ అంట, తొక్క తోటకూర ఏం కాదు, అంతా కాల్కులేషన్తో చేసుకుంటారా పెళ్ళిళ్ళు అని పెట్టారు.
సో దీనికైతే నేను ఏం చెప్తానంటే అబ్బాయిల సంగతి అయితే నాకు తెలీదు, అమ్మాయిలు అయితే చాలా క్యాలిక్యులేషన్స్ వేసుకునే చేసుకుంటున్నారు, అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా. సో
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడుకొట్టాడు.
అబ్బాయిలు మరి బీ కేర్ఫుల్.
ఎంతో కొంత కాల్కులేషన్స్ అయితే ఉంటాయి వాళ్ళు. సూపర్ బ్రో, భలే టైంకి వీడియో చేశారు. అంటే మనోడు EMI దారిలోకి వెళ్తున్నాడు, మనం ఆపినట్టున్నాం.
మేము కరెక్ట్గా అది 5వ తారీఖు లోపే అప్లోడ్ చేసాం, 1 to 5 డేట్లలోనే. సో అప్పుడు ఆ టైంలో అందరూ EMIలు కడతారు కదా, సో అందుకే బాగా అటాచ్ అయ్యారు మా వీడియోకి.
ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
సో నెక్స్ట్ కామెంట్ చూడండి. మంచి వీడియో, ఇప్పుడైనా జనాలు creditcards అండ్ EMIకి దూరంగా ఉంటే మంచిది. సో మేము చెప్పాలనుకుంది అదే, ఎందుకంటే మనము ఒకసారి మనకి క్రెడిట్ కార్డ్ కానీ EMIస్లో కానీ వెళ్ళాక మనకి దానికి అడ్డు అదుపు ఉండదు. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి తీసుకుంటూ ఉంటాము. మన salary చూస్తే చాలా లోలో ఉంటుంది, కానీ మనం కట్టే EMIలు చాలా హైలో ఉంటాయి. కాబట్టి దానికి దీనికి మధ్యలో నలిగిపోతూ ఉంటాం. సో మనం ఉన్న పొజిషన్ బట్టి మన ఇన్కమ్ని బట్టి మనం ప్లానింగ్ చేసుకుంటే ఖచ్చితంగా మనం కూడా హ్యాపీగా ఉండొచ్చు ఏ EMIలు లేకుండా. So next comment.
Mahesh ఎవరో పెట్టారు, ప్రతి నెల 20,000 shopping కి ఏం చేస్తావమ్మా అని.
సో నేనైతే 20,000 కాదు కదా, 20 రూపీస్ కూడా మంత్లీ నేనైతే shopping చేయను, ఓన్లీ అకేషన్స్కి మాత్రమే shopping చేస్తా.
యాక్చువల్లీ జనరల్ కొంతమంది ఎలా ఉంటారని చెప్పడానికి మెయిన్ మా వీడియో అయితే అయింది.
ఈ వీడియోలో నేను బాగా పొగిడారు, నన్ను బాగా తిట్టారు.
సుబ్రహ్మణ్యం అంటే ఎవరో బాబు, అందరి కష్టాలు బాగా చెప్పు, గుడ్ అంట.
నువ్వు మగజాత ఆనిముత్యం. ఇది మాకు ఇన్స్టాలో వచ్చింది కామెంట్. అది ఈయన ఎవరో చూడండి, మన వీడియోకి దీనికి సంబంధం లేకుండా Redmi 3S Pro phone super buy అంట.
గిరీష్ అంట EMI లవ్ అండి అంట. EMI లవర్స్ వీళ్ళందరూ EMI
ఓ కొత్త లవ్.
ఎందుకు?
లవర్స్.
నెక్స్ట్ కామెంట్ ఏంటంటే కాన్సెప్ట్ చాలా బాగుంది బ్రదర్, కానీ ఫేస్ ఫీలింగ్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ బాగోలేదు, ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది. సో చెప్పాం కదండి, మేము ఈ వీడియో చేసినప్పుడు చాలా ఎర్లీ స్టేజ్ మాట, స్టార్టింగ్లో చేసాము. సో అలా అయితే ఇంప్రూవ్ అయితే చేసుకుంటున్నాం.
ఎన్ నరేష్ అంట, అంటే ఇలానే హాస్పిటల్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత husband salary తో బ్యూటీ పార్లర్కి వెళ్ళొచ్చు, shopping చేయొచ్చు అని హాస్పిటల్ చేసుకున్నారు, మ్యారేజ్లు ఉన్నారని చెప్తూ ఉంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పాలి మరి. Okay, next Harish, beautyparlour 10,000 job చేసేది వాడు, మరి వాడికే ఉంది 2,000 shopping అంట. నాయన ఇలాంటి wife వస్తే ఏదో అన్నారులే.
పెద్ద మాట అన్నాడు సరాడు.
తర్వాత కృష్ణవేణి అంట, కోపంతో ఆవేశంతో రెస్పాన్సిబిలిటీతో మ్యారేజ్ చేసుకుని లైఫ్ నాగిపోయే వాళ్ళు ఉంటారు. ఆల్మోస్ట్ స్టడీ క్వాలిఫికేషన్స్ కూడా తెలియకుండా, అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ ఏం తెలీదు, తెలియకుండానే salary చూసుకొని చేసుకుంటారు, చివరికి
అయిపోతారు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
I respect.
So ఎవరో శివ శివ అంట, 23K salary but 70K EMIs. మహానుభావుడు.
ఎలా బ్రో. గోపాలకృష్ణ అంట, అమ్మాయి చాలా బాగా చేస్తావు, వెరీ ఇన్నోసెంట్ లుక్ అంట.
Thank you, thank you. Next comment ఏంటంటే ఎవరో బొజ్జ గోపాలరావు అంట, ఆయన పెట్టారు good concept and good video for public, thanks అండి. సో ఇంకొకరు కూడా చెప్తున్నారు, ఇద్దరు మధ్యతరగతి జీవితాలను బాగా టచ్ చేశారు, thank you అండి. సో ఇంకొకరు ఎవరో చెప్తున్నారు చూడండి కామెంట్లో, ఆస్తులు లేకుండా salary మీద డిపెండ్ అయ్యే వాళ్ళకి 1 lakh salary వచ్చినా చాలదంట. అది చాలా మట్టుకు నిజమే.
బ్లెస్సీ అంట, నేను కూడా సేమ్ ఊహించుకున్న మ్యారేజ్ ముందు, కానీ మ్యారేజ్ అయ్యాకంతా తుస్సాం. అజయ్ అంట, సాఫ్ట్వేర్ అంటే అంతే మరి, చాలామందికి తెలియదంట.
సాఫ్ట్వేర్ అనే కాదు బ్రో, ఏ ఫీల్డ్ అయినా సరే అలాగే ఉంది. సో మనకు వచ్చే ఆదాయాన్ని బట్టే మన ఖర్చు ఉంటే హ్యాపీగా ఉండొచ్చు.
ఎస్ఎస్జే అంట, న్యూడికి 80% అంతే అన్నాడు, కానీ చివరిలో నేను కూడా అన్నాడు అనమాట. అంటే 80%లో మనోడు ఒకడు.
సో ఆయన కూడా EMI బాధితుడు.
మనోడికైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. రాజేంద్ర కనకం అంట, 50 లక్షలు ఇల్లు కొనడానికి, 20 లక్షలు కారు కొనడానికి, 2 ఎకరాల పొలము 10 తులాల బంగారం కట్నం కింద తీసుకురా అంట, ఎంచక్కా బతికేయచ్చంట అంట. బ్రో ఇలా అయితే మనకు కోటి రూపాయలు salary వచ్చిన ఎవరెవరు.
తర్వాత ఏంటంటే ఈ విషయం పోలీస్ స్టేషన్లో తెలిసిందంటే డౌరీ కేసు కింద లోపడేస్తారు.
కానీ మనోడు మాత్రం బాగా
అదే హై లైక్స్ ఉన్న కామెంట్ అనుకోండి కూడాని.
ఎవరో గణేష్ గణపతి అంట, కొంచెం బాగుపడి ఆలోచించి చెప్పండి అక్క అని పెట్టాడు. ఏముంది EMI ఏమన్నా తీసేయి.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
శంకర్, EMI అమౌంట్ ఊరికే వచ్చిందా, వస్తువులు వాడుకోవట్లేదా అని. కానీ మనకి నీడున్నా లేకపోయినా క్రెడిట్ కార్డులు ఉంటే ఆటోమేటిక్గా ఆన్లైన్ shopping వెళ్ళిపోతాం కాబట్టి అవి తగ్గించుకుంటే మంచిది మెయిన్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎవరో శ్రీను శ్రీను అంటే ఆయన కామెంట్ చేశారు, కమర్షియల్ మ్యారేజ్ మార్కెట్ ట్రెండ్స్. అవునండి, ఇప్పుడు మ్యారేజ్ అనేది మార్కెట్ అయిపోయింది, మీరే చూస్తున్నారు. బోల్డ్ మ్యాట్రిమోనీలు వచ్చేసినాయి అండ్ మ్యారేజ్ మీద కూడా ఇప్పుడు ప్రతిదీ కూడా బిజినెస్ అయిపోయింది.
శివాజీ వర్మ అంట, ప్రొఫెషనల్ బ్రేకర్స్, మీకు అర్థమై ఉంటుంది కామెంట్. ఎంకే అంట, అప్పులు మనం తెచ్చుకున్న ముప్పులే అవి.
అబ్బో. సో ఎవరో మల్లికార్జున అంటే ఆయన పెట్టారు లాస్ట్ పాయింట్ కెవ్వు కేక. అదే ఏంటంటే లాస్ట్ది EMI అంటే భార్య, బిడ్డలంటే క్రెడిట్ కార్డులని. సో ఎవరో రమేష్ నారాయణ అంటే ఆయన పెట్టారు, గట్టిగా ఇచ్చావు బ్రో సూపర్. ఎవరో ఇంకొక ఆయన ఎవరో పెట్టారు, తమ్ముడు నువ్వు సూపర్.
Thanks అనియా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అందాక కనకరాజ్ అంట, ఏవండి తూగోనా, మాది తూగో, తూర్పుగోదావరి జిల్లా, ప్రజెంట్ కాకినాడ, వీళ్ళది వైజాగ్, ప్రజెంట్ అనకాపల్లి జిల్లా. మేమిద్దరం వేరే వేరే జిల్లా వాళ్ళు.
నాకు అర్థం కాలేదు సార్.
సంజీవ్ అని ఆయన కామెంట్ చేశారు, తన వాయిస్ హీరో వెంకటేష్ వాయిస్లా అనిపించిందంట. నాకైతే ఎక్కడా వినిపించలేదు అలాగా.
ఎవరో రాజా అంట, కట్నం అనే ఆప్షన్ ఉంటుందిగా, ఎంతకాలం ఉంటుంది బ్రో, పెళ్ళైన నెలకే అయిపోద్ది.
తర్వాత ఏంటంటే ఇప్పుడున్న trending కి ఆ వచ్చిన డబ్బులు పెళ్లి చేసుకోవడానికే సరిపోతాయి.
ఎవరో లోకేష్ అంట, రే ఎవర్రా మీరంతా, EMI బాధ్యతలు బ్రో.
అబ్బో. సో చూసారు కదా ఫ్రెండ్స్, కామెంట్స్ అన్నీ మాకైతే చాలా ఫన్నీగా అనిపించినాయి, మీకు కూడా అనిపించాయి అనుకుంటున్నాము. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఏంటంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ రాబోతున్నాము. Thank you.
Bye bye.